శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. 1000 కోట్లు ఇచ్చినా సరే ఈ 2024 సంవత్సరం మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి నుండి కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. గుండెలు పగిలే నిజం, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ 2024 సంవత్సరం మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి నుండి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఎటువంటి అదృష్ట ఫలితాలను అనేవి ఈ యొక్క కుంభరాశి వారికి ఇవ్వబోతున్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞాపక శక్తిని అలాగే తార్కిక బుద్ధిని కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా సరే బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరాన్ని మెండుగా కలిగి ఉండడం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలగడం, ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడం, అనేక మంది స్నేహితులను కలిగి ఉండడం, ఇతరుల మనోభావాలని చదవగలిగి తెలుసుకోగలిగేటటువంటి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు విశాలమైన దృక్పథాన్ని కలిగి ఉంటారు. అదే సమయంలో కొంచెం సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతల్లో చూపించకపోవడం లాంటి కొన్ని అవలక్షణాలను కూడా ఈ రాశి వారిలో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తిత్వం అయితే చూడటానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు, జాగ్రత్త కలిగి పొదుపరులుగా కనిపిస్తారు, మనోనిబ్బరం కలిగి మానవతా వాదులై ఉంటారు, ఎంతో మంచి స్నేహితులు కూడా ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు డబ్బుకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. మనసులో ఉన్నది ఉన్నట్లు బయటకు చెప్పి అందరికీ సలహాలు సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం వీరి సొంతమని చెప్పొచ్చు. అయితే ఈ 2024 సంవత్సరం మే 23వ తేదీన గురువారం రోజున వైశాఖ పౌర్ణమి తర్వాత నుండి కుంభరాశి వారి యొక్క అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు అనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. కానీ మిగిలిన అంశాల్లో మాత్రం వీరికి చాలా అనుకూలవంతంగా ఉంటాయి. అలాగే ఆర్థికంగా దిగజారిపోయేటటువంటి పరిస్థితులు అసలు కనిపించడం లేదు. వీరు ప్రణాళికాబద్ధంగా ఖర్చులు చేసినట్టయితే గనక ఖచ్చితంగా వీరు డబ్బును పొదుపు చేసుకుంటారు. ఇక కుంభరాశి వారు ఈ 2024 సంవత్సరంలో ఖచ్చితంగా స్థిర చర ఆస్తులను కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు వీరి జాతకంలో అధికంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారిలో ఎంతో కాలంగా బంగారం, ఖరీదైన వాహనాలను కొనుగోలు చేయాలి అని ప్రయత్నాలు చేసేవారికి ఈ వైశాఖ పౌర్ణమి తర్వాత తప్పకుండా వాటిని కొనుగోలు చేస్తారు. అలాగే భూముల విలువ పెరగడం వల్ల ఈ కుంభరాశి వారు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వంశపారంపరంగా మీకు సంక్రమించాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోవడంలో ఈ సమయంలో మీరు సక్సెస్ని పొందుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో కోర్టు కేసుల్లో తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి ఈ కాలంలో అత్యధిక లాభాలను అందుకుంటారు. ఇక ఈ సమయంలో మీకు విదేశీయానం కూడా చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న ప్రయత్నాలు ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఫలిస్తాయి. మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వీసా, పాస్పోర్టుకు సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, ఆర్థికంగా డబ్బులు సమకూర్చుకోవడం కావచ్చు, ఇటువంటి అంశాలన్నీ కూడా మీకు అనుకూలవంతంగా మారుతాయని చెప్పొచ్చు. ఈ విధంగా కుంభరాశి వారు అదృష్ట ఫలితాలు పొందుకుంటారు. ఇక వీరి వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అలాగే కుటుంబంలో ఉన్న కలహాలు అన్నీ దూరమైపోతాయి. అదేవిధంగా కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు, భేదాభిప్రాయాలు పరిష్కారం అవుతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన, ప్రశాంతకరమైన వాతావరణాన్ని మీరు చూడగలుగుతారు. ఇక మీ కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు తొలగిపోవడంతో వారితో కలిసి ఆనందకరమైన సమయాన్ని మీరు ఈ సమయంలో గడుపుతారు. అదేవిధంగా ఈ రాశిలో ఎవరైతే వస్త్ర వ్యాపారాలు, సుగంధ ద్రవ్యాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్న వారు, అలాగే స్టీల్, ఐరన్, ఇత్తడి, అలాగే జనరల్ స్టోర్ లాంటి వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయంలో అత్యధికమైన లాభాలు అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం, అంటే లాభాలు అనేవి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగని సంవత్సరం అంతా అదేవిధంగా ఉంటుందని కాదండి. మధ్యలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చినప్పటికీ ఓవరాల్గా సంవత్సరం మొత్తం కూడా మీరు అధిక లాభాలను అయితే పొందుతారని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారిలో ఎవరైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలని అనుకునే వారికి ఈ మే మాసం తర్వాత అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే ఈ సంవత్సరంలో వివాహం కాని వారికి వివాహ యోగం అయితే బాగా కనిపిస్తుంది. ఇక మీరు సంవత్సరంలో అర్ధభాగం తర్వాత వివాహానికి సంబంధించి మంచి చక్కని నిర్ణయం తీసుకుంటారు. వివాహం చేసుకునే అవకాశాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలో దానికి సంబంధించిన శుభవార్తను వింటారు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ద్వారా డబ్బులను సంపాదిస్తారు. ఇక ఎవరైతే అధిక పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ సమయంలో ఇరుగు పొరుగు వారితో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతో కనిపిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారు ఎన్నో అదృశ్య ఫలితాలను పొందుకుంటారు. ఇక ఈ 2024వ సంవత్సరం మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి నుండి కుంభరాశి వారు ఎన్నో రకాల అదృష్టవంతమైన ఫలితాలను సొంతం చేసుకుంటారని చెప్పొచ్చు. ఇక ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పెద్దల ఆమోదాన్ని కూడా పొందుతారు. ఇక కుంభరాశి వారు మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ 2024 సంవత్సరం మే 23వ తేదీన వైశాఖ పౌర్ణమి తర్వాత నుండి ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. కానీ కొన్ని అనుకోని ఖర్చులు కూడా వస్తాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యల నిమిత్తం ఖర్చు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. ప్రణాళికాబద్ధంగా డబ్బును ఖర్చు చేయడం అనేది కుంభరాశి వారికి చాలా అంటే చాలా అవసరం. ఇక కుంభరాశి వారు అననుకూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి హనుమాన్ చాలీసాను పఠించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్లయితే కుంభరాశి వారు అనేక శుభ ఫలితాలను పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.